హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను చింత చిగురు పప్పు చేశానండి. చూడండి, సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేసుకోవాలో చూపిస్తా. కుక్కర్లోకి ఒక గ్లాస్ కందిపప్పును తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. అలానే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, ఇప్పుడు చింత చిగురు కూడా వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని గ్యాస్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుని 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, 5 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు మూత తీసుకోవాలండి. చూడండి, చింత చిగురు పప్పు టమాటాలు అనేవి మెత్తగా ఉడికాయి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత అలానే 2 స్పూన్ల వరకు కారం కూడా వేసుకుని ఒకసారి ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. మరి చిక్కగా లేకుండా మరి పలచగా లేకుండా మీడియంగా ఉండేలాగా కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పును పక్కన పెట్టుకుని గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలాగే 2 ఎండుమిర్చి, 2-3 వెల్లుల్లి, కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు వేసుకుని ఇప్పుడు పప్పును వేసుకోవాలండి. ఇలా పప్పు వేసుకున్నప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకుని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఈ చింత చిగురులో సి విటమిన్ ఉంటుంది కాబట్టి సి విటమిన్ ఎవరికైతే తక్కువ ఉంటుందో అలాంటి వారు వారానికి ఒకసారైనా ఇలా చింత చిగురు పప్పు వేసుకుని లేదా కర్రీలాగా కూడా చేసుకుని తింటే హెల్త్కి చాలా మంచిదండి. 2 నిమిషాల తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సింపుల్గా అయిపోయేటువంటి చింత చిగురు పప్పు అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.